నమస్తే అండి. మనకు కొత్త ప్రాపర్టీ వచ్చిందండి. ఈ ప్రాపర్టీ డీటెయిల్స్ అన్నీ కూడా వీడియోలోనే ఇస్తున్నాను, ఎక్కడ స్కిప్ చేయకుండా చూడండి. ప్రైస్ కానీ లొకేషన్ కానీ ఇవన్నీ కూడా. ఇక్కడ వచ్చేసి మనకు ఇది నార్త్ సైడ్ అండి. నార్త్ సైడ్ ఒక రెండు షట్టర్స్ వచ్చాయి. ఇది వచ్చేసి మనకు ఈస్ట్ నార్త్ కార్నర్ హౌస్ అండి. One ninety five square yards, నూట తొంభై ఐదు గజాలు. ఇక్కడ రెండు షట్టర్స్ ఇచ్చారు. ఇది వచ్చేసి ఫార్టీ ఫీట్ రోడ్ అండి. ఇంటి ముందు కూడా సిమెంట్ రోడ్డు ఉందండి. ఇదంతా కూడా మనకు పార్కింగ్ ప్లేసు. ఇది హౌస్ వచ్చేసి ఈస్ట్ నార్త్ కార్నర్ అండి. ఫేసింగ్ వచ్చేసి ఈస్ట్ ఫేస్ అండి. ఇటు స్టెప్స్ వైపు. గ్రౌండ్ ఫ్లోర్ వచ్చేసి మనకు రెండు షట్టర్స్ ఇచ్చారు. అదేవిధంగా సింగిల్ బెడ్రూమ్ వచ్చిందండి. ఇటు ఇది ఈశాన్య మూల కొంచెం పెరిగిందండి. ఈ పెరిగిన దాంట్లో మనకు వాటర్ ట్యాంకును అదేవిధంగా బోరు వేశారు. ఇది వచ్చేసి మనకు ఇదంతా కూడా మనకు పార్కింగ్ ప్లేసు. ఈ house east north corner house, నూట తొంభై ఐదు గజాలు. ఇది ఈస్ట్ ఫేస్ మెయిన్ డోర్ అండి. ఇక్కడ వరండాలు కూడా పెద్ద టైల్స్ వేశారు. ఇదంతా కూడా మనకు లివింగ్ రూమ్ ప్లేస్. ఇదంతా ఎదురుగా వచ్చేసి టీవీ షెల్ఫ్ అండి. ఇదంతా ఇక్కడ చుట్టూ హౌజెస్ ఉన్నాయి, ఉండొచ్చు, రెంట్ కూడా వస్తుంది. అదేవిధంగా ఈ గ్రౌండ్ ఫ్లోర్ వచ్చేసి మనకు సింగిల్ బెడ్రూమ్ ఇచ్చారండి. ఇది డైనింగ్ ఏరియా. ఇదంతా కూడా ఇల్లు మొత్తం కూడా ఆల్మోస్ట్ ఇక్కడ టైల్స్ పేస్ట్ చేసిన దగ్గర వాష్ వాష్ బేసిన్ ఇస్తారు. ఇది పూజ రూమ్ అండి. పూజ రూమ్లో కూడా హాఫ్ వరకు టైల్స్ పేస్ట్ చేశారు చూడండి. ఫాల్ సీలింగ్ చేసి లైట్ ఫిట్ చేశారు. ఇది వచ్చేసి కిచెన్ అండి. ఓపెన్ కిచెన్ లాగా ఇచ్చారు. మనకు టూ సైడ్స్ కూడా షెల్ఫ్లు ఇచ్చి సబ్జా కూడా ఇచ్చారండి. ఇల్లు అయితే చాలా బాగుంటుంది. మెయిన్ రోడ్డు కూడా దగ్గరగానే ఉంటుందండి. ఇది one ninety five square yards east face అండి. ఇదంతా కూడా మనకు కిచెన్ రూమ్ అండి. అదేవిధంగా ఇటు వచ్చేసి ఇది డైనింగ్ ఏరియా. ఇదంతా కూడా విండోస్ వచ్చేసి యూపీవీసీ విండోస్ ఇస్తున్నారు. సింగిల్ కోట్ కలర్ అయిందండి. ఇది కామన్ వాష్రూము. ఈ కామన్ వాష్రూమ్లో ఇండియన్ కమోడ్ ఇస్తున్నారు. టైల్స్ పై వరకు కూడా పేస్ట్ చేశారు చూడండి. ఇది వచ్చేసి సింగిల్ బెడ్రూమ్ అండి. ఇది బెడ్రూము. ఒకవైపు లైట్ కలర్, ఇంకోవైపు డార్క్ కలర్ ఇచ్చారు చూడండి. విండోస్ వచ్చేసి యూపీవీసీ విండోస్, ఇంకా ఫిట్ చేయలేదండి. ఇల్లు అయితే మొత్తం కూడా ఫాల్ సీలింగ్ చేశారు. ఫ్లోరింగ్ అయితే మొత్తం కూడా టైల్స్ వేశారండి. ఈ ఫ్లోర్లో సింగిల్ బెడ్రూమ్ ఇచ్చి రెండు షట్టర్స్ ఇచ్చారు. దీనికి ఈ హౌస్కి ఈశాన్య మూల కొంచెం పెరిగిందండి. ఆ పెరిగిన దాంట్లో నార్త్ సైడు బోరును వాటర్ ట్యాంక్ కట్టారు. ఈ ప్లేస్లో మీరు ఇదంతా కూడా పార్కింగ్ ప్లేస్ అండి. ఈ స్టెప్స్ వచ్చేసి మనకు ఫస్ట్ ఫ్లోర్కి స్టెప్స్ కూడా చూడండి, మొత్తం గ్రానైట్ ఫ్లోరింగ్ చేశారు.
ఇదంతా కూడా మనకి ఇక్కడ బాల్కనీ ప్లేస్ అండి. ఇంకా ఇక్కడ ఎలివేషన్లో స్టీల్ రైలింగ్ ఫిట్ చేయలేదు, చేసేస్తారు. అదేవిధంగా ఇది వచ్చేసి మనకు ఫస్ట్ ఫ్లోర్లో వరాండాలోని ఎలివేషన్ అండి. పెద్ద టైల్స్ ఇచ్చారు. ఈ మెయిన్ డోర్ వచ్చేసి మనకు టేక్ వుడ్తో చేసిన మెయిన్ డోర్ అండి. అదేవిధంగా ఇక్కడ కూడా ఫాల్ సీలింగ్ చేసి లైట్లు ఫిట్ చేశారు. ఇటు సైడ్ వచ్చేసి మనకు ఇప్పుడు నార్త్ సైడ్ అండి. ఇది ఇటు నార్త్ సైడ్ ఒక వాష్ ఏరియా ఇచ్చారు. ఆ కనిపించేదంతా రోడ్ అండి. ఆ నార్త్ సైడ్ రెండు షట్టర్స్ ఇచ్చారు. ఫేసింగ్ వచ్చేసి మనకు ఈస్ట్ ఫేస్ అండి. ఇది మెయిన్ డోరు. అదేవిధంగా ఇదంతా కూడా మనకు ఫస్ట్ ఫ్లోర్లో లివింగ్ రూమ్ ప్లేస్ అండి. ఫాల్ సీలింగ్ చేశారు. ఫ్లోరింగ్ అయితే మొత్తం కూడా టైల్సే ఇచ్చారు. ఇటు నార్త్ సైడ్ కూడా మనకు ఒక డోర్ ఇచ్చారండి. విండోస్ వచ్చేసి యూపీవీసీ విండోస్ ఇస్తున్నారు. ఇక్కడ ఫాల్ సీలింగ్లో కూడా లైట్లు, డిజైన్ లైట్లు ఫిట్ చేస్తారండి. ఇది ఇక్కడ టీవీ షెల్ఫ్. ఇటు వచ్చేసి ఇదంతా కూడా మనకు డైనింగ్ ఏరియా అండి. అదేవిధంగా పూజ రూమ్ సపరేటు, కిచెన్ సపరేట్ ఇచ్చారు. ఇది వచ్చేసి పూజ రూమ్ అండి. పూజ రూమ్కు వెంటిలేషన్కి యూపీవీసీ విండో ఇస్తున్నారు. టైల్స్ కూడా చూడండి, పై వరకు కూడా పేస్ట్ చేశారు, వైట్ టైల్స్. ఇదంతా కూడా డైనింగ్ ఏరియా ప్లేస్ అండి. ఇటు వచ్చేసి ఇది ఓపెన్ కిచెన్ లాగా ఇచ్చారు. కిచెన్లో కూడా చూడండి, టూ సైడ్స్ కూడా మనకు షెల్ఫ్లు ఇచ్చారు. టైల్స్ కూడా పై వరకు కూడా పేస్ట్ చేశారండి. సబ్జా కూడా ఇచ్చారండి. ఈ కిచెన్లో కూడా ఫాల్ సీలింగ్ చేశారు. ఫాల్ సీలింగ్ చేసి లైట్లు ఫిట్ చేశారు. ఇదంతా డైనింగ్ ఏరియా. ఇటు వచ్చేసి మనకు సౌత్ వైపు వచ్చేసి వాష్ ఏరియా ఇచ్చారండి. ఇక్కడ వాష్ ఏరియా, ఇక్కడ వాషింగ్ మిషన్ అవి పెట్టుకుంటానికి కూడా స్విచ్ పాయింట్ అది కూడా ఇచ్చారు. ఇదంతా కూడా మనకు డైనింగ్ ఏరియా అండి. ఇక్కడ మూలకు టైల్స్ పేస్ట్ చేసిన దగ్గర వాష్ బేసిన్ ఇస్తారు. ఈ హౌస్ వచ్చేసి Nagaram లో ఉందండి. దీని ప్రైస్ కోటి డెబ్బై ఐదు లక్షలు చెప్తున్నారు, నెగోషియబుల్ ఉంటుంది. ఇది కామన్ వాష్రూమ్ అండి. కామన్ వాష్రూమ్లో ఇండియన్ కమోడ్ ఇచ్చి టైల్స్ పై వరకు పేస్ట్ చేసి ప్రతి బాత్రూంలో కూడా ఫాల్ సీలింగ్ చేసి లైట్ ఫిట్ చేశారు. ఇది వచ్చేసి మనకు నా చిల్డ్రన్ బెడ్రూమ్ అండి. ఈ హౌస్ కార్నర్ హౌస్ అండి. East face north corner house. Single bedroom, రెండు షటర్స్ వచ్చాయండి. ఫస్ట్ ఫ్లోర్లో డబల్ బెడ్రూమ్ ఇచ్చారు. ఆ ఎదురుగా వచ్చేసి కొంచెం చిన్న షెల్ఫ్లు ఇచ్చారు విండో పక్కన. ఇదంతా కూడా మనకు చిల్డ్రన్ బెడ్రూమ్ అండి. దీని ప్రైస్ కోటి డెబ్బై ఐదు లక్షలు అండి, one crore seventy five lakhs. ఇది one ninety five square yards అండి. ఇది మాస్టర్ బెడ్రూము. మాస్టర్ బెడ్రూమ్లో కూడా మనకు వెంటిలేషన్కి విండో ఇచ్చారు. టూ సైడ్స్ కూడా షెల్ఫ్లు కూడా ఇచ్చారండి. ఒకవైపు లైట్ కలర్, ఇంకోవైపు డార్క్ కలర్ ఇచ్చారు చూడండి. ఇది కూడా స్పేషియస్గా ఉంటుంది. ఇదంతా ఫాల్ సీలింగ్ అండి. దీనికి టూ సైడ్స్ కూడా రోడ్స్ ఉన్నాయండి. ఇక్కడ వాష్ బేసిన్ ఇస్తున్నట్టు కొంచెం అక్కడ టైల్స్ పేస్ట్ చేశారు. అదేవిధంగా ఇది అటాచ్డ్ వాష్రూమ్ అండి. ఈ అటాచ్డ్ వాష్రూమ్లో వెస్ట్రన్ కమోడ్ ఇస్తున్నారు. ఈ హౌస్ వచ్చేసి మనకు Nagaram లో ఉందండి. దీని ప్రైసు కోటి డెబ్బై ఐదు లక్షలు చెప్తున్నారు. స్కూల్స్ కానీ కాలేజెస్ అన్నీ ఉన్నాయండి. చెర్లపల్లి రైల్వే స్టేషన్ కూడా త్రీ టు ఫోర్ కిలోమీటర్స్ ఉంటుంది. ఈసీఐఎల్ ఏసీ రావు నగర్ కూడా మనకు ఒక సిక్స్ కిలోమీటర్స్ ఉంటాయండి. ఇదంతా కూడా లివింగ్ రూమ్ ప్లేసు. ఇది వచ్చేసి మనకు బాల్కనీ అండి. ఫస్ట్ ఫ్లోర్లో బాల్కనీ ఇది. ఈ స్టెప్స్ వచ్చేసి టెర్రస్ మీదకి, డాబా మీదకి అండి. ప్రైస్ అయితే నెగోషియబుల్ చేస్తారు. అదేవిధంగా ఇది one crore seventy five lakh. ఇక్కడ రెయిన్ వాటర్ రాకుండా స్లాబ్ వేసి క్లోజ్ చేశారు. ఇది east north corner house, one ninety five square yards అండి. ఇక్కడ కూడా ఎలివేషన్లో స్టీల్ రైలింగ్ వస్తుంది. ప్లీజ్ మీకు వీలుంటే మా ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి. ఫోన్ నెంబర్ వచ్చేసి eight five double zero eight five double two double seven అండి. Phone number eight five double zero eight five double two double seven అండి. ఈ లాస్ట్కి వచ్చేసి మనకు థౌజండ్ లీటర్వి రెండు వాటర్ ట్యాంక్స్ ఇచ్చారండి. ఇక్కడ చుట్టూ కూడా హౌజెస్ ఏ ఉన్నాయి, ఉండొచ్చండి. Thank you అండి. Thank you for watching. మీకు వీలుంటే ప్లీజ్ సబ్స్క్రైబ్ my channel.